హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందుకు తీసుకొచ్చారో చూద్దాము. కాంగ్రెస్లో కథనోత్సాహం, పార్టీ జైత్రయాత్రకు జనజాతర సభ నాంది. నేడు తుక్కుగూడలో పది లక్షల మందితో ఏర్పాటు. అసెంబ్లీ ఎన్నికలలో అసెంబ్లీ ఎన్నికలలో గెలుపునిచ్చిన వేదిక లోక్సభకు సెంటిమెంట్గా అక్కడే రిపీట్. హాజరు కానున్న రాహుల్, ఖార్గే సీనియర్లు. తెలంగాణలో ప్రచారం ఇక్కడి నుంచే ప్రారంభం. జిల్లాల జిల్లాల నుంచి భారీగా జన సమీకరణ ప్లాన్. ఆరు గ్యారంటీల అమలు సక్సెస్ పై ఫోకస్. కాంగ్రెస్లో కథనోత్సాహం. గత కొంతకాలంగా కాంగ్రెస్ లీడర్లు కూడా చాలా ఊపులో ఉన్నారు, చాలా ఉత్సాహంగా కనబడుతూనే ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క నాయకులు కూడా దిశానిర్దేశం చేసి ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల్లో ప్రజల మన్ ప్రజల యొక్క ప్రేమ ఎలా పొందాలి, ప్రజల్లో ఎలా ఎలా మెలగాలి అని చెప్పేసి వాళ్ళ కేడర్ కూడా దిశానిర్దేశం చేయడం జరుగుతుంది గత కొన్ని రోజులుగా. అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో కూడా తుక్కుగూడనే ఎన్నుకున్నారు. తుక్కుగూడ ఎంచుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు తుక్కుగూడ నుంచే వాళ్ళ ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడి నుంచే మొదలుపెట్టారు. అక్కడే ఆ వేదిక మీద నుంచే వాళ్ళు ఆరు గ్యారంటీలు ఏదైతే ఉందో అది ప్రజలకి వివరించారు. అదేవిధంగా లోక్సభ ఎన్నికల నుంచి కూడా ఈ తుక్కుగూడని ఎన్నుకోవడం జరిగింది. సెంటిమెంట్గా తుక్కుగూడ మనకి కలిసి వస్తుందని ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికలు వారు చేయబోతున్న గ్యారంటీలు ఏదైతుందో, మేనిఫెస్టో ఏదైతుందో ఆ మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు తుక్కుగూడ గురించి చర్చ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గత కొంతకాలంగా అందరూ అనుకుంటున్నారు తుక్కుగూడ భారీ సభలో బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలు వెళ్ళి ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఈరోజు ఎవరెవరు జాయిన్ అవుతారు, ఎంతమంది జాయిన్ అవుతారు అని చెప్పేసి ఒక రకంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రజానీకంతో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతలు కూడా చాలామంది తుక్కుగూడ వైపు దృష్టి పెట్టారు. ఒకవేళ ఈ రోజు కనుక అందరూ అనుకున్నట్టుగానే భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో కనుక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు జాయిన్ అవుతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక ఎదురు దెబ్బ అనుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముఖ్య నేతలందరూ కూడా చాలా వరకు కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకుంటున్నారు. అదే జరిగితే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో కనుమరుగైపోతుంది అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీ పార్టీ ఇక కనపడదు, మీ పార్టీలో మిగిలేది మీ కుటుంబ సభ్యులు మాత్రమే, ఎవరు మీ పార్టీలో మీతో పాటు ఉండరు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్య చేస్తూ అది చేసిన దగ్గర నుంచి కూడా పార్టీలో ఒక రకమైన టెన్షన్ మొదలైంది. సో అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేస్తున్నారు. ఆ బీఆర్ఎస్ పార్టీని కనుమరుగైపోవడానికి అడుగులు వేస్తున్నారు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తుక్కుగూడలో ఏ ఎవరెవరు అసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు, ఏ ముఖ్య నేతలు వచ్చి కాంగ్రెస్ జెండా కప్పుకుంటారని ఒక ఒక రకమైన టెన్షన్ స్టార్ట్ అయింది బీఆర్ఎస్ నేతలలో కూడా.
గత ఏడాది పదిహేనున కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాల అనంతరం తుక్కుగూడలో నిర్వహించిన విజయభేరి సభ ఆ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో సక్సెస్ తెచ్చిపెట్టింది. సోనియా గాంధీ ప్రకటించిన ఆరు గ్యారంటీలు ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చాయి. ఇప్పుడు అదే సెంటిమెంట్తో లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని తుక్కుగూడ సభనే ప్రారంభించనుంది. ఆ ఆరు గ్యారంటీలు అమల్లోకి ఆరు ఆరు గ్యారంటీలు అమల్లోకి వచ్చాక సందర్భాన్ని సైతం ఈ వేదిక ద్వారానే కాంగ్రెస్ విస్తృతంగా ప్రచారం చేసుకోవాలని భావిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో స్పష్టమైన ఐక్యతను సాధించి పవర్లోకి వచ్చిన ఉత్సాహంతో పార్టీ ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గ ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది. మరి ఆరు గ్యారంటీలు ఏదైతే ఉందో అసెంబ్లీ ఎన్నికల ముందు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆరు గ్యారంటీలు మేము నెరవేరుస్తామని చెప్పేసి ఆ ఆరు గ్యారంటీల సక్సెస్ దాని గురించి కూడా ఈరోజు సభ వేదిక పైన నేతలు మాట్లాడటం జరుగుతుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్న నాయకులని ఎంతమందిని జాయిన్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలి, అసలు వారు ప్రజల్లో వారి పైన ఎటువంటి నమ్మకం ఉంది అని చెప్పేసి దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మాత్రం ఎటు తిరిగినా సరే ముఖ్యంగా తుక్కుగూడ సభ అనేది మాత్రం ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. తుక్కుగూడ సభలో అసలు ఏం జరగబోతుంది, అసలు ఎవరు రాబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏ ఏ నేతలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారని చెప్పేసి ఒక హాట్ టాపిక్గా మారింది రాష్ట్రం మొత్తం కూడా. చేరికలపై సస్పెన్స్ కంటిన్యూ, సభ వేదికపై చేరాలని ఎమ్మెల్యేల ఆసక్తి, థీమ్ దెబ్బతింటుందని ఏఐసిసి భావన, అస్తంగూటికి కూనా కూనా శ్రీశైలం గౌడ్. మనం ఇందాకే అనుకున్నాము ఎవరెవరు ఏ జాయిన్ అవుతారో అని చెప్పేసి ఒక టెన్షన్లో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి. అదేవిధంగా చేరికలపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. కొంతమంది ఎవరెవరు జాయిన్ అవుతారు అని చెప్పేసి కొన్ని లీకులు ఇచ్చినా కూడా మరి కొంతమంది నేతల పేర్లు బయటకు రాకుండా సస్పెన్స్ కొనసాగించింది కాంగ్రెస్ పార్టీ. ఒక విధంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీని ఇరుకులో పెట్టే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చేసిందని మనకు అర్థమవుతుంది. ఏ ఎమ్మెల్యే బాతో టచ్లో ఉన్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పేసి కొన్ని లీకులు ఇచ్చినా కూడా మరి కొంతమంది ముఖ్య నేతలు కూడా జాయిన్ కాబోతున్నారని చెప్పేసి మరొక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో టెన్షన్ స్టార్ట్ అయింది. అసలు ఎవరు రాబోతున్నారు, ఎవరు చేరబోతున్నారు, ఎవరు ఎవరితో మంతనాలు జరుపుతున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అంచనాలకు అందకుండా సీఎం రేవంత్ రెడ్డి తన ప్లాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఒక పక్క తను ప్లాన్ అమలు చేస్తూనే మరో పక్క బీఆర్ఎస్ పార్టీకి గుబులు మొదలిచ్చే గుబులు పెట్టే గుబులు స్టార్ట్ అయిందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో. ట్యాపింగ్ నిజాలు బయట పెడతా, రెండు మూడు రోజుల్లో క్లారిటీ ఇస్తా, చౌట దద్దమ్మలు రాజ్యమేలుతున్నారు, సాగునీరు ఇచ్చే సోయి ప్రభుత్వానికి లేదు, నిరోధులు అమ్ముకోమంటారా కుక్కల కొడకల్లారా, ఎన్నికల తర్వాత పదివేల మందితో కలిసి మేడిగడ్డకు కరీంనగర్ పర్యటనలో కేసీఆర్, ఎండిన పంటల పరిశీలన. నిన్న కేసీఆర్ కరీంనగర్ పర్యటన చేస్తున్నారు. కరీంనగర్ పర్య పర్యటనలో మాత్రం ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది కేసీఆర్.
మమ్మల్ని నిరోధులు అమ్ముకోమంటారా కుక్కల కొడుకుల్లారా అని చెప్పేసి కేసీఆర్ ఘాటైన వ్యాఖ్యలతోటి ఇరుచుకోబడ్డాడు ప్రభుత్వ ప్రభుత్వం మీద. అంతేకాకుండా ఇప్పుడున్న నాయకుల మీద కానీ సీఎం మీద వాక్చాతుర్యంతో ప్రశ్నల వర్షం కురిపించారు. ఇంతవరకు సాగునీరు ఏది, తాగునీరు ఏది, ప్రజలు పంటలు ఎండిపోతున్నాయి, దాహంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మీకు ప్రజల్ని పట్టించుకునే సోయి లేకుండా పోయింది అని చెప్పేసి కేసీఆర్ మాత్రం ఘాటైన విమర్శలు చేశారు. అంతేకాకుండా మీకు రా చౌట దద్దమ్మలే రాజ్యం ఏలుతున్నారు అని చెప్పేసి ఒక ఘాటైన విమర్శ అయితే చేశారు కేసీఆర్. మరి అంతేకాకుండా మమ్మల్ని నిరోధులు అమ్ముకోమంటారా కుక్కల కొడుకుల్లారా అని చెప్పేసి ఒక భయ ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఫోన్ ట్యాంకరింగ్ ఫోన్ ట్యాంపరింగ్ పై సంచలనమైన నిజాలు నేను బయట పెడతాను, రెండు మూడు రోజుల్లో మీకు ఒక క్లారిటీ ఇస్తాను అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పడం జరిగింది. సంచలనమైన నిజాలన్నీ బయటకు వస్తాయి, అసలు ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, దీని వెనుక ఉన్న సూత్రధారి ఎవరు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా కే కేసీఆర్ ఫోన్ ట్యాంపరింగ్పై నోరు విప్పారు. ఈసారి ఖచ్చితంగా కూడా నేను ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం గురించి నేను మొత్తం అన్ని నిజాలు బయట పెడతాను, దీని వెనుక ఎవరు ఉన్నారు, దీని సూత్రధారి ఎవరు, అసలు దీన్ని ఎవరు నడిపిస్తున్నారు అని చెప్పేసి నీకు క్లారిటీ ఇస్తాను అని చెప్పేసి కరీంనగర్ పర్యటనలో కేసీఆర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల తర్వాత లోక్సభ లోక్సభ ఎన్నికల తర్వాత పదివేల మందితో కలిసి మేడిగడ్డకు వస్తా, నేను ఖచ్చితంగా మేడిగడ్డకు వస్తాను, మేడిగడ్డకు వచ్చి అక్కడ మీకు కావాల్సిన అన్ని వివరాలు నేను అందిస్తాను, ప్రజలకి ఏదైతే అనుమానంలో అనుమానాన్ని నేను తీరుస్తాను, మా పైన వస్తున్న ఆరోపణలు అసత్యమైన ఆరోచనలు అని చెప్పేసి నేను ప్రజలకు వివరిస్తాను కేసీఆర్ చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన నిజాలు బయట పెడతానని మాజీ సీఎం కేసీఆర్ స్పష్టం చేశారు. ఈ వ్యవహారంపై మొట్టమొదటిసారిగా స్పందించిన ఆయన ట్యాంపరింగ్ ఎవరు చేయించారో, ఎవరు అరెస్ట్ చేయాలో చెబుతానన్నారు. రెండు మూడు రోజుల్లో క్లారిటీ ఇస్తానని తెలిపారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శుక్రవారం పర్యటించిన ఆయన ఎండిన పంట ఎండిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదని మనిషి మనిషి సృష్టించిందని ఫైర్ అయ్యారు. ఆత్మహత్య చేసుకున్న రెండు వందల తొమ్మిది రైతుల వివరాలను రేవంత్ రెడ్డికి రేవంత్కి అడిగిన నాలుగు రోజు నాలుగు గంటల్లోనే పిఎస్కు అందించామని, దీనిపై ఇంతవరకు ఎటువంటి రియాక్షన్ లేదని విమర్శ విమర్శించారు. మనందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి ఒక కేసీఆర్ పైన సవాలు విసిరారు. మీరు ఎక్కడైతే రైతుల ఆత్మహత్యలు ఉన్నాయని చెప్పేసి మీరు అన్నారో ఆ రెండు వందల తొమ్మిది మంది రైతుల యొక్క వివరాలు మాకు ఇవ్వండి, సెక్రటరేట్కి పిలిపించుకొని వారికి ఏమి కావాలో, వారికి ఏమి జరిగింది అనేది తెలుసుకొని మరి వారికి కావాల్సిన ప్రభుత్వం నుంచి ఏ ఏం ప్రభుత్వం నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు వాళ్ళకి కల్పిస్తాము, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏదైతే ఇవ్వాల్సిందో అదంతా మేము ఇస్తాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అది తనకి నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చి మాకు మీరు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నా అన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారి వివరాలు మాకు కావాలి అని చెప్పేసి ఆ రోజు సవాలు విసరడం జరిగింది. వెంటనే మేము నాలుగు గంటల లోపే మేము ఆ ప్రభుత్వానికి వాళ్ళ యొక్క వివరాలు పంపించాము. ఇంతవరకు వారు దాని మీద ఎటువంటి రియాక్షన్ తీసుకోలేదు, ఎటువంటి రియాక్షన్ రాలేదు. రెండు వందల తొమ్మిది మంది రైతుల ఆత్మహత్య వివరాలు ఏదైతే ఉందో అది మాకు అప్పగించండి, మేము అధికారంలోకి వచ్చాక రైతుల ఆత్మ ఆత్మహత్యలు పెరిగాయి అని అన్నారు కాబట్టి మీరు అన్న రైతుల ఆత్మహత్యలు ఏదైతుందో మాకు వివరాలు ఇవ్వండి, వారిని సెక్రటరేట్కి పిలిపించుకొని వారికి కావాల్సిన ఆర్థిక సాయం మేము చేస్తాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు ఒకప్పుడు. గతంలో వార్తలు వచ్చాయి. సరే, అదేవిధంగా కేసీఆర్ రెండు వేల తొమ్మిది మంది యొక్క వివరాలని మేము ప్రభుత్వానికి పంపించాము, అయినా సరే వాళ్ళు ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మీరు ఏదైతే అడిగారో మమ్మల్ని, మీరు రెండు వేల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, వారి వివరాలు ఇవ్వాలని మీరు అడిగారు, మేము వెంటనే మీకు నాలుగు గంటల లోపే మీకు పంపించాము ఆ వివరాలు, అయినా సరే ఇప్పటి వరకు మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి పైన కేసీఆర్ ఫైర్ అయ్యారు. ఇంకా వంద రోజులు పూర్తి కాలేదా? ఇప్పటికీ ఆరు గ్యారెంటీలు నెరవేర్చని రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసేందుకు డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిది ఇంకా రాలేదా? రాహుల్ గాంధీ ఎన్నటికీ ప్రధాని అవ్వలేడు, హామీలతో కాంగ్రెస్ ఎన్నికల స్టంట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గత కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శల వర్షం కురిపిస్తూనే ఉన్నారు, ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. అదే క్రమంలో ఈరోజు ఇంకా వంద రోజులు పూర్తి కాలేదా? మీరు అడిగిన వంద రోజులు ఇంకా పూర్తి కాలేదా? మీరు అధికారంలోకి వచ్చాక వంద రోజుల్లో మీరు ఏదైతే హామీ ఇచ్చారో, మీరు ఏదైతే రాష్ట్ర ప్రజలకి మేము ఆరు గ్యారంటీలు అనే హామీ ఇచ్చారో ఆ హామీలు ఇంతవరకు నెరవేర్చలేకపోతున్నారు. అంటే మీకు ఇంకా వంద రోజులు పూర్తి కాలేదా? ఇంకా ఎన్ని రోజులు కావాలి మీరు పూర్తి చేయాలంటే? మీరు ఎప్పటికీ కూడా ఈ ఆరు గ్యారంటీలు పూర్తి చేయలేరని చెప్పేసి గతంలో కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు కిషన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు కూడా ఇంకా మీకు వంద రోజులు పూర్తి కాలేదా, ఆరు గ్యారంటీలు ఇంకా మీరు పూర్తి చేయలేదు, ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో ఆ హామీలు మీరు నెరవేర్చట్లేదు అని చెప్పేసి రాష్ట్రాల్లోని సి రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి పైన ప్రశ్నల వర్షం కురిపించారు. అదేవిధంగా రుణమాఫీ చేసేందుకు డిసెంబర్ ఇంకా డిసెంబర్ తొమ్మిది ఇంకా రాలేదా మీకు అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేశారు. రాహుల్ గాంధీ ఎన్నటికీ ప్రధాని అవ్వలేడు, హామీలతోటి కాంగ్రెస్ ఎన్నికల స్టంట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో చేపట్టి ఇంకా వంద రోజులు పూర్తి కాలేదా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. వంద రోజులు పూర్తయినా ఇంకా గ్యారంటీలను అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. బీజేపీ స్టంట్ ఆఫీసులో మాజీ ఎంబీసీ చైర్మన్ తాండూరి శ్రీనివాస్ బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడిన కిషన్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్ విమర్శలు గుప్పించారు. రుణమాఫీ చేయడానికి డిసెంబర్ తొమ్మిది ఇంకా ఇంకా రాలేదా అంటూ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. తెలంగాణ పదిహేడు సీట్లు గెలిచి రాహుల్ సి తెలంగాణలో పదిహేడు సీట్లు గెలిచి రాహుల్ పీఎం అయితేనే అన్ని గ్యారెంటీలు అమలవుతాయని చెప్పి రేవంత్ అంటున్నారని తెలిపారు. ఈయన మాటలు వింటేనే ఆ గ్యారెంటీలు అమలు కావని అర్థమవుతుందని చెప్పి వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీ సీఎం అయితేనే ఈ గ్యారంటీలన్నీ అమలు అవుతాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఆయన మాటలు వింటే క్లియర్గా అర్థమైపోతుంది. వారు ఇచ్చిన హామీలు అయితేంది, వారు ఇచ్చిన మాటలు అయితుందో అవన్నీ నీటి మాటలే, నీటి మూటల్లాగానే, నీటిపైన మూటల్లాగానే కనబడుతున్నాయని చెప్పేసి కేంద్ర కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. రాహుల్ గాంధీ పీఎం అయితేనే ఇవన్నీ అమలు అవుతాయి, లేకపోతే మేము అమలు చేయలేము అన్నట్లుగా ఉంది సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు అని చెప్పేసి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. మొయినాబాద్ టెన్షన్, అధికారుల్లో భయం పుట్టిస్తున్న ఫోన్ ట్యాంపరింగ్ కేసు, నాటి ఫామ్ హౌస్ ఆపరేషన్లో పాల్గొన్న ఆఫీసర్లలో ఆందోళన, ఆడియో వీడియో రికార్డు స్కెచ్ వివరాలతో గుబులు, ముందుగానే లీక్ చేయడం పైన ఎంక్వైరీ, అంతా రాధాకృష్ణరావు పర్యవేక్షణలో జరిగిందన్న టాక్, కస్టడీలో మొత్తం బయట పెడుతుందనే ఆందోళన. మొయినాబాద్ టెన్షన్ కొనసాగుతున్నది. మొయినాబాద్ ఫామ్ హౌస్లో జరిగిన ఫోన్ ట్యాంపరింగ్ వివరాలు ఏదైతుందో ఆ వివరాల గురించి మరొకసారి విచారించబోతున్నారు పోలీసులు. అదేవిధంగా నాటి ఫామ్ హౌస్ ఆపరేషన్ పాల్గొన్న ఆఫీసర్లలో ఒక ఆందోళన, ఒక భయం అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే చాలామంది అధికారులలో సగం తిండి తినక, కంటి నిండా నిద్రపోక ఇబ్బందులు పడుతున్నారు. మరి కొంతమంది ఈ దేశం వదిలి బయటికి వెళ్ళి ఎలా వెళ్ళిపోవాలా అని చెప్పేసి ప్లాన్లు కూడా గీస్తున్నారు. ఇదే క్రమంలో మొయినాబాద్ ఫామ్ హౌస్ టెన్షన్ మరొకసారి మళ్ళీ వెలుగులోకి రాబోతుంది. ఈసారి ఎవరెవరి విషయాలు బయటకు వస్తాయి, ఎంతమంది బడా బడా నేతలు కానీ పెద్ద పెద్ద అధికారుల పేర్లు ఎవరు ఏ అధికారి పేరు బయటకు వస్తుందని చెప్పేసి ఒక ఇంత టెన్షన్ స్టార్ట్ అయింది అందరి ముఖాల్లోనూ. ముందుగానే లేక్ లీక్ చేయడం పైన ఎంక్వైరీ అంతా రాధాకృష్ణరావు పర్యవేక్షణలో జరిగిందన్న టాక్. ఇది ప్రతిదీ కూడా రాధాకృష్ణరావు పర్యవేక్షణలో జరిగింది. రాధాకృష్ణరావుకి సుప్రీం ఒకరు ఉన్నారని ఇంతకుముందే వార్తలు ప్రచురించడం జరిగింది. ఆ సుప్రీం కనసందలోనే ఇది జరిగింది. ఆయన ఏదైతే వీళ్ళకి ఆర్డర్ వేస్తారో అదే విధంగా వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అదే క్రమంలోనే ఈ కేసులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బయటకు రావడం జరుగుతుంది. ఈ రోజు మరి ఒకవేళ ఎటువంటి ఎటువంటి నిజాలు బయటకు వస్తాయో, ఏ అధికారి పేరు బయటకు వస్తుందని చెప్పేసి టెన్షన్ మొదలవుతుంది ప్రతి ఒక్కరి ముఖంలో కూడా. ఎవరైతే ఈ ఫోన్ ట్యాంపరింగ్లో పేర్లు వినపడుతున్నాయో వారి ముఖాలలో, వారి గుండెల్లో భయం మొదలైంది. గత కొంతకాలంగా వారు సరైన తిండి తినట్లేదు, సరిగా నిద్రపోవట్లేదు. వాళ్ళు కొంతమంది అధికారులు అయితే దేశాన్ని వదిలిపెట్టి పారిపోవాలని చెప్పేసి చూస్తున్నారు. మరి కొంత నాయకులు ఈ పార్టీని వదిలి వేరే పార్టీలో జాయిన్ అవుతే మనం కొంచెం సేఫ్ జోన్లో ఉంటామని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఫోన్ ట్యాంపరింగ్ కేసు అనేది రోజుకొక మలుపు తిరుగుతూ ప్రతి ఒక్కరి గుండెల్లో టెన్షన్ మొదలైంది. రాష్ట్ర ప్రజల్లో మాత్రం ఇది ఒక హాట్ టాపిక్గా మారుతుంది. సిబిఐకి పర్మిషన్ కవితను ప్రశ్నించేందుకు అనుమతించిన రౌస్ రెవెన్యూ కోర్టు వచ్చే వారం తిహార్ జైల్లోనే స్టేట్మెంట్ రికార్డు. కవితను ప్రశ్నించేందుకు సిబిఐ రౌస్ రెవెన్యూ కోర్టు అనుమతించింది. ఒకరోజు ముందే తిహార్ జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలి సమాచారం ఇవ్వాలని స్పష్టం చేసింది. దీంతో వచ్చే వారం ఆమెను ప్రశ్నించేందుకు సిబిఐ సన్నద్ధమవుతుందని సన్నద్ధమవుతుంది. ప్రశ్నించే సమయంలో మహి మహిళా కానిస్టేబుల్ ఉండాలని కోర్టు షరతు విధించింది. విచారణకు అవసరమైన అన్ని నిబంధనలను పాటించాలని నొక్కి చెప్పింది. ల్యాప్టాప్తో పాటు అవసరమైన స్టేషనరీ తీసుకెళ్లేందుకు న్యాయస్థానం పర్మిషన్ ఇచ్చింది. లాస్ట్కి సిబిఐ కూడా ఈ కే ఈ కేసులో ఎంటర్ కాబోతుంది. సిబిఐ కూడా ఇక కవితను ప్రశ్నించే క్రమంలో ఉంది. సిబిఐ త్వరలో సిబిఐ కూడా కవితను ప్రశ్నించబోతుంది. ఈ ప్రశ్నించే సమయంలో లేడీ కానిస్టేబుల్ కూడా ఉండాలి, అలాగే అంతేకాకుండా ప్రతిదీ కూడా జాగ్రత్త వహించాలని చెప్పేసి నొక్కి చెప్పినట్టు రౌస్ రెవెన్యూ కోర్టు చెప్పినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడున్న లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయింది కవిత అని అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ కవిత అరెస్ట్ అయిన తర్వాత ఇక నుంచి సిబిఐ ఎంక్వైరీ చేయబోతుంది. మరి కొన్ని రోజులు, ఒక వారం రోజుల్లో సిబిఐ ఎంటర్ కాబోతుంది. సిబిఐ ఎంటర్ అయ్యి కవితను ప్రశ్నించబోతుంది. మరి సిబిఐ ఎంటర్ అయిన తర్వాత ఎంత ఎంత ఎటువంటి వారి పేర్లు బయటకు వస్తాయో, ఇంకా ఎవరున్నారో ఈ లిక్కర్ స్కామ్ వెనక అని చెప్పేసి చాలామందికి గుబులు మొదలైంది. శాంతి స్వరూప్ కన్నుమూత, యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస. తెలుగులో మొదటి టీవీ న్యూస్ రీడర్గా పేరు. తెలుగులో మొట్టమొదటి టీవీ న్యూస్ రీడర్గా పేరు పొందిన శాంతి స్వరూప్ కన్నుమూశారు. మూడు రోజుల క్రితం గుండెపోటుతో యశోద ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ శుక్రవారం తుది శ్వాస విడిచారు. పదేళ్ల పాటు టెలి టెలిప్రాంప్టర్ లేకుండా పేపర్ చూసి వార్తలు చదివి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పచ్చీస్ గ్యారంటీస్ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్. యువత, రైతులు, మహిళలు, కార్మికులు, అణగారిన వర్గాలు ఐదు చొప్పున మొత్తం ఇరవై ఐదు గ్యారంటీలు. పెట్రోల్ ధరలు తగ్గింపు, ఎంఎస్పికి చట్టభద్రత, పేద మహిళలకు లక్ష ఏటా లక్ష సాయం, జాబ్ క్యాలెండర్, ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ, కేంద్ర ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం కోటా, రిజర్వేషన్లపై యాభై శాతం లిమిటెడ్ ఎత్తివేత, ఈడబ్ల్యూఎస్లో అన్ని కులాలకు కోటా. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం శాఖలో ఖాళీగా ఉన్న ముప్పై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, జాతీయ స్థాయిలో కులగణన చేపడతామని, రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి ఎత్తివేస్తామని, కనీస మద్దతు ధర కనీస మద్దతు ధర లీగల్ గ్యారంటీ ఇస్తామని ప్రకటించింది. మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి పేద కుటుంబానికి పేద కుటుంబంలోని పెద్ద వయసు మహిళలకు ఏటా ఎలాంటి షరతులు లేకుండానే లక్ష రూపాయల ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో పాంచ్ నై పచ్చీస్ గ్యారంటీ అంశాన్ని ప్రాధాన్యం ఇచ్చారని తెలిసింది. ఇందులో భాగంగానే యువత, రైతులు, మహిళలు, కార్మికులు, అణగారిన వర్గాల కోసం ఒక్కొక్కరిగా ఐదు గ్యారంటీల చొప్పున మొత్తం ఇరవై ఐదు గ్యారంటీలు మేనిఫెస్టోలో చేర్చింది. గత పదేళ్లలో పెట్రోల్, డీజిల్ ధరలు బాగా పెరిగిన నేపథ్యంలో పెట్రోల్ ఉత్పత్తుల ధరలను తగ్గిస్తామని పేర్కొంది. శుక్రవారం ఢిల్లీలోని ఏఐసిసి హ్యా హెడ్ క్వార్టర్స్లో జరిగిన కార్యక్రమాల్లో పార్టీ చీఫ్ మల్లికార్జున ఖార్గే మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. కార్యక్రమం ఈ కార్యక్రమంలో పార్టీ మాజీ చీఫ్లోని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మేనిఫెస్టో కమి committee chairman P Chidambaram, A I C C general secretary Venugopalarao తదితర నేత తదితర ఇతర సీనియర్ నేతలు పాల్గొన్నారు. ఈ న్యాయపత్రం పేరిట రూపొందించిన ఈ నలభై ఎనిమిది పేజీల మేనిఫెస్టో ఖార్గే, రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రకు సంబంధించిన ఫోటోలను ముద్రించారు. దేశవ్యాప్తంగా కులగణన. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని ఆ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. లత్కోర్లు రాజమేలుతున్నారు, అసమర్థులు చట్టదద్దమ్ములు ఉన్నందున ఇవాళ ఈ స్థితి. నీళ్ళు ఇవ్వడం ఈ రండలతో కాని పని. కాంగ్రెస్పై కేసీఆర్ కామెంట్లు. కాంగ్రెస్పై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. మరి ఇప్పుడు ఉన్న చౌట దద్దమ్మలు రాజ్యమేలుతున్నారు, వీళ్ళకి అసలు ఏం ఎరకని చెప్పేసి రాజ్యం ఏలుతున్నారు. వీళ్ళకి రాష్ట్రాన్ని ఎలా పాలించాలో కూడా వీళ్ళకి తెలియదు. నీళ్ళ గురించి వీళ్ళకేం తెలుసు, కాళేశ్వరం గురించి వీళ్ళకేం తెలుసు అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేశారు కేసీఆర్. నేను పదివేల మంది రైతులతోటి మేడిగడ్డ వెళతాను, మేడిగడ్డ వెళ్ళి మేము బ్యారేజీలో నింపుతాము, ఎవరు అడ్డొస్తారో చూస్తాము అని చెప్పేసి కూడా కేసీఆర్ ఘాటైన విమర్శలు చేశారు. ఘాటైన ఘాటైన పదాలు ఘాటు ఘాటుగానే స్పందించారు. మరి అంతేకాకుండా నీళ్ళు ఇవ్వటం ఈ రండల పని కాదు, ఈ రండలతో అయ్యే పని కాదు, నీళ్ళు వీళ్ళు ఇవ్వలేరు, రైతులను వీరు పట్టించుకోరు అని చెప్పేసి సీరియస్గానే ప్రశ్న సీరియస్గానే వ్యాఖ్యానించారు కేసీఆర్.
అసమర్థులు చట్ట అసమర్థులు చౌట దద్దమ్మలు రాజ్యాన్ని ఏలుతున్నారు అని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. అంతేకాకుండా ఇది మనిషి మనిషి సృష్టించిన కృత్రిమ కరువు, ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలి, బోనస్ ఇవ్వకుంటే పులి లెక్క గొంతులు కొరికి సంపుతాం అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేశారు రాష్ట్ర ప్రభుత్వం పైన. మీరు కనుక నష్టపరిహారం కానీ బోనస్ కానీ ఇవ్వకపోతే పులి లెక్క మీ మీద దూకి మీ గొంతుక కొరికి సంపుతాం అని చెప్పేసి కేసీఆర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా వీళ్ళు కాళేశ్వరం గురించి ఎంటిక కూడా తెలియదు, వీళ్ళకి కాళేశ్వరం గురించి ఒక ఎంటిక కూడా తెలియదు అని చెప్పేసి ఒక ఘాటైన విమర్శలు చేయటమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా తన మాటలతోటి రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ మాటలతోటి వాళ్ళని ఒకంత కృంగదీసే పని అయితే చేశారు. యాభై వేల మందితో పోయి రిజర్వాయర్లు నింపు నేతన్నలకు బిల్లులు ఇవ్వకుంటే రాష్ట్రాన్ని రణరంగం చేస్తామని వ్యాఖ్యానించారు మాజీ సీఎం కేసీఆర్. రాష్ట్రాన్ని మేము రణరంగా చేస్తాము, నేతన్నలకు బిల్లులు ఇవ్వకపోతే మాత్రం మేము ఖచ్చితంగా రాష్ట్రాన్ని రణరంగా మార్చేస్తామని చెప్పేసి ఓపెన్గానే చెప్తున్నారు మాజీ సీఎం కేసీఆర్. సార్, మీరు బాగానే చెప్తున్నారు, అందరినీ బాగానే రెచ్చగొడుతున్నారు, కానీ అదేదో మీరు మీ అధికారులతో పాటు మీ పార్టీ నాయకులతో పాటు మీరు వెళ్ళి అన్ని రిజర్వాయర్లు కానీ లేకపోతే ప్రభుత్వం మీద కానీ ఫైట్ చేయొచ్చు కదా. అనవసరంగా అన్యాయమైన ప్రజలని రైతులను ఎందుకు రెచ్చగొడుతున్నారు? మీరు విన్న మాటలు, మీరు చేసిన ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి వాళ్ళు రెచ్చిపోయి రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకోలు ధర్నాలు చేస్తే రేపొద్దున పరిస్థితి ఏంటి? రేపొద్దున కుటుంబ పెద్ద దూరం అయితే ఆ కుటుంబానికి దిక్కెవరు? కరీంనగర్ సిరిసిల్లలో పర్యటించిన మాజీ సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. వాళ్ళ పార్టీలో ఉన్న కేడర్కి నేతలకి ఉత్సాహాన్ని ఇవ్వటమే కాకుండా వారు చేసిన వ్యాఖ్యలు ఎలాంటి సంచలనమైన వ్యాఖ్యలు అంటే, చౌట దద్దమ్మలు రాజ్యమేలుతున్నారు, కాళేశ్వరం గురించి నీళ్ళ గురించి వీళ్ళకేం తెలుసు, ఎంటిక కూడా వీళ్ళకి తెలియదు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. రండలతో కాని పని ఈ నీళ్ళు ఇవ్వటం అనేది ఈ రండలతో కాని పని అని చెప్పేసి తనదైన శైలిలో తనదైన వాక్చాతుర్యంతో కేసీఆర్ విరుచుకుపడటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం మీద. అంతేకాకుండా లత్కోర్లు రాజ్యమేలుతున్నారు, లత్కోర్లు రాజ్యమేలుతున్నారు, రండలతో నీళ్ళు ఇవ్వడం కాని పని, చౌట దద్దమ్మలు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారని చెప్పేసి ఘాటైన వ్యాఖ్యలు చేశారు, ఘాటైన విమర్శలు కురిపించారు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, సీఎం రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారు, కాంగ్రెస్ పార్టీ నేతలు ఎలా స్పందిస్తారు అని చెప్పేసి వేచి చూస్తున్నారు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడాను.